అసలు మీరేంటో, మీ సిక్కోలు చరిత్రేంటో తెలుసారా మీకు? వంశధార, నాగావళి లాంటి నదులతో కూడిన పచ్చని పరివాహక ప్రాంతం, ప్రసిద్ధ బౌద్ధారామం శాలిహుండంతో పాటు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన అరసవెల్లి, శ్రీకూర్మం, శ్రీముఖలింగం, రావివలస వంటి ఎన్నో పుణ్యక్షేత్రాలు వెలిసిన పవిత్ర స్థలం మన శ్రీకాకుళం. మీ భాష ఉద్దానం కర్జాపనసంత తీయదనం. మీ యాస మందస పాలకోవంత మాధుర్యం. మీ మాట బారువ కొబ్బరి నీళ్లంత తేటదనం. మీ ఆతిథ్యం పలాస జీడిపప్పంత కమ్మదనం. మీ స్నేహం పొందూరు ఖాదీ అంత చక్కదనం. మీ సంకల్పం టెక్కలి గ్రానైట్ లాంటి దృఢత్వం. సిక్కోలు వాసులంటే నమ్మకానికి అమ్మలాంటి వారు, విశ్వాసానికి నాన్నలాంటి వారు. అందుకే ప్రతివారు మిమ్మల్ని విశ్వసిస్తారు. ప్రపంచంలో ప్రతి చోటా మీరుంటారు. శాంతి మీ ఇంటి పేరు, క్షమాగుణం మీ ఊరి పేరు. ఇదంతా నాణానికి ఒకవైపు మాత్రమే. ఈ మట్టిలో మంచితనము ఉంది.